ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వంపై అసంతృప్తి పెరిగిపోయిందని మాజీ మంత్రి కాకాని గో రెడ్డి అన్నారు ఆయన నెల్లూరులో వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్న జరిగిన ప్రైవేటు మెడికల్ కళాశాలకు వ్యతిరేకంగా జరిగిన ప్రైవేటు పోర్లు విజయవంతంగా జరిగాయని ప్రతి నియోజకవర్గంలో పోటా పోటీగా జనం వచ్చారని పోటా పోటీగా కార్యక్రమాలు జరిగాయని వా నియోజకవర్గం ఈ నియోజకవర్గం అని ఏమీ లేదని ప్రతి నియోజకవర్గంలో విజయవంతమైన దానికి ప్రజలందరికీ వైసీపీ తరఫున థ్యాంక్స్ చెప్తున్నట్టు ఆయన పేర్కొన్నారు నిన్నటి రోజున మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను నిరసిస్తూ ర్యాలీలు నిర్వహించడం జరిగింది రాష్ట్రవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ర్యాలీలతో పాటు నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పది నియోజకవర్గాలు కందుకూరు నియోజకవర్గంతో కలిపి పదకొండు నియోజకవర్గాల్లో కూడా ఈ ర్యాలీలు భారీ జనసందోహం మధ్య బ్రహ్మాండంగా విజయవంతం కావడం జరిగింది ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు మేధావులు విద్యావంతులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకి నిరసనగా మద్దతునివ్వడం జరిగింది కాబట్టి ఈ కార్యక్రమాలు జయప్రదం కావడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరిన నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం చంద్రబాబు నాయుడు ఏదైతే పీపీపీ పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి పదిహేడు మెడికల్ కళాశాలల్ని దుర్మార్గంగా ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తిని ప్రజల సొమ్ముని ప్రైవేటీకరణ చేయాలి వాటిని అమ్ముకుని స్వార్థ ప్రయోజనాల కోసం ప్రజా ప్రయోజనాలు తాకట్టు పెట్టాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నాడు దానిని ప్రజలు గమనించారు కాబట్టి ప్రజలు ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద దృష్టి పెట్టారు కాబట్టి ఈరోజు ఏదో ఒక విధంగా దానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని ఉపేక్షించకూడదు అనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఆ కూటమి పాలనకు సంబంధించినటువంటి అసంతృప్తి కూటమి పాలన మీద నిరసనని తెలియజేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది అందులో భాగంగానే ప్రజలు కూడా స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది అయితే ఒక కార్యక్రమాన్ని నిర్వహించేటప్పుడు పోలీసుల ఆంక్షలు పోలీసులకు సంబంధించినటువంటి వేధింపులు అణచివేత ధోరణి ఇవన్నీ కూడా ఎవరూ కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి అంటే చంద్రబాబు నాయుడు కూటమి పరిపాలన ఏ విధంగా ఉందంటే ప్రజాస్వామ్య పద్ధతిలో కూడా మీరు వెళ్ళి మీ నిరసన తెలియజెప్పడానికి లేదు మీరు నిరసన తెలియజేస్తే మేము ఊరుకోము నిరసన చెప్పేటువంటి హక్కు ప్రతిపక్షాలకు లేదు కాబట్టి మేము ఏమి చేసినా మీరు అణిగమణిగా ఉండాల్సిందే తప్ప మమ్మల్ని మీరు ప్రశ్నించజాలరు అన్నట్టుగా ఈరోజు ప్రవర్తించడం దుర్మార్గం అనేటువంటి విషయం ఈరోజు ఇది చంద్రబాబు నాయుడికి గతంలో అనేక సందర్భాలు చెప్పా మరలా చెప్తున్నాం చెంప లాంటి మీరు అనేక రకాలైనటువంటి ఆంక్షలు విధించినా మీరు బ్యారికేడ్లు కట్టి జనాన్ని నిలూరించిన ఆపిన కేసులు పెడతామని చెప్పి బెదిరించిన పోలీసుల ద్వారా బెదిరింపులు గురి చేసిన జనం ఎక్కడా కూడా మీ బెదిరింపులకి భయపడకుండా మీ బ్లాక్ బ్లాక్మెయిలింగ్ తలవ్వకుండా ఈరోజు నేరుగా వచ్చి స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేయడం జరిగింది ఈరోజు ఒకసారి చూస్తే అంబటి రాంబాబు మీద ఒక సిఐ వెళ్ళి దౌర్జన్యం చేయడం మూతులు మాట్లాడడం అంటే ఏదో ఒక విధంగా రెచ్చగొట్టి కవింపు చర్యలకు దిగి ఈరోజు కేసు నమోదు చేయడం అంటే ఎన్నడైనా ఒక మాజీ ముఖ్యమంత్రిగా మాజీ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఇంకా సిఐ స్థాయి అధికారి ఎంత దుర్భాషలనే ఎంత హీనంగా మాట్లాడుతున్నాడో ఏ విధంగా ఉచ్చరిస్తున్నాడు అనేటువంటిది నిన్న సామాజిక మాధ్యమాల్లో చూసాను వీడియోలు చూస్తే అనిపించింది ఇంత దిగజారుడు వ్యవస్థ అనేటువంటిది కూటమి ప్రభుత్వంలో చూస్తున్నాం తప్ప గతంలో ఎప్పుడు కూడా ఇంత దిగజారినటువంటి వ్యవస్థ ఎన్నడూ కూడా చూసినటువంటి సందర్భాలు లేవు అంత దిగజారిపోయినటువంటి వ్యవస్థ ఎక్కడికక్కడ అరెస్టులు ఎక్కడికక్కడ నోటీసులు గిద్దరి కేదిరెడ్డి పెద్దారెడ్డి గారిని ఇంట్లో ఉంచి బయటకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది ఈరోజు కొంతమంది జీర్ణించుకోలేక పోటీగా కార్యక్రమాలు పెట్టి తెలుగుదేశం వాళ్ళు మేము కార్యక్రమం పెట్టాం కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కార్యక్రమం నిర్వహించడానికి లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పాల్గొనడానికి లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కార్యక్రమం చేయడానికి లేదు అంటే ఈ నిరసనల్ని ప్రజలకు సంబంధించినటువంటి పాల్గొంటున్నారు పెద్ద ఎత్తున ఈ జయప్రదం అవుతున్నాయి వీటిని ఏ విధంగా అడగదొక్కాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి ఆలోచనతో నిన్న ప్రవర్తించాను ఈరోజు చూస్తున్నాం ప్రభుత్వంలో దళితుల మీద ఏ విధంగా కక్ష సాధింపులు ఏ విధంగా ఈరోజు వాళ్ళకి సంబంధించి నెల్లూరు జిల్లాలో అయితే సర్వేపల్లి నియోజకవర్గంలో దక్కిలవారిపాలెంలో నెట్ట నిల్వన ఒక దళితుడు ఒక పూట తిని ఒక పూట పస్తు నుండి కట్టుకున్నటువంటి ఇంటిని దారుణంగా కూల్చివేశారు కూల్చివేసే అధికారం పంచాయతీకి లేకపోయినా పంచాయతీ సెక్రటరీకి గ్రామ కంఠం భూములు ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్పి మా ప్రభుత్వం ఉత్తర్వులు ఉన్నాయి కోర్టు తీర్పులు ఉన్నాయి రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి అయినా సరే ఆ ప్రభుత్వ భూమికి సంబంధించి మీరు ఉండడానికి లేదు దీంట్లో మీరు కట్టడానికి లేదని దాదాపుగా ఒక పూట తిని ఒక పూట పస్తు నుండి పది లక్షల రూపాయలతో కట్టుకున్నటువంటి ఆ ఇంటి నిర్మాణాన్ని కూల్చివేయడానికి మనసు ఎలా ఒప్పిందో పోలీసులు ఎలా సహకరించారో తెలియదు కానీ వందలాది మంది పోలీసులు తరలించి ఒక పేద దళితుడి యొక్క ఇంటిని కోలగొట్టడానికి ఏదో ప్రయత్నం చేయడం జరిగింది అదేవిధంగా ఎవడన్నా ప్రశ్నిస్తే గిరిజనులకు సంబంధించినటువంటి వాళ్ళ గొంతులు కోసేస్తున్నారు అంటే చంపడానికి ఎంత దారుణంగా తెగిస్తున్నారు అంటే మీదకి వెళ్ళి ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళని భార్యాభర్తలను పట్టుకుని వాళ్ళు గిరిజనులను గొంతులు కోసేటువంటి పరిస్థితిని చూసాం ఎంత అరాచకమైనటువంటి పాలన ఎంత అవినీతిమయమైపోయింది అంటే ఈ ప్రభుత్వానికి ఉన్నది రెండే మరలా మనం వస్తామో లేదో ఇది చివరి అవకాశం అనుకుంటున్నారు శాసనసభ్యులు అందుకని వాళ్ళు రెండు కార్యక్రమాలను ఎంపిక చేసుకున్నారు ఎవరైతే గతంలో వాళ్ళకి చేయలేదో గతంలో ఎవరి మీద అయితే వాళ్ళ కోపం ఉందో వాళ్ళందరి మీద అరాచకంగా వాళ్ళని అన్యాయంగా వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళని అడగదొక్కాలా ఇబ్బందులు పెట్టాలా ఆర్థికంగా ఇబ్బందులు పెట్టాలా శారీరకంగా వాళ్ళని హింసించాలా కొట్టాలా దాడులు చేయాలా అనేటువంటిది రెండోది ఇంకా మళ్ళీ మనం దోచుకునే అవకాశం ఉంటుందో లేదా కాబట్టి దొరికిన కాడికి దోచుకుందాం అనేటువంటి ఆలోచన ఎందుకు ఈ మాట చెప్తున్నాము అని అంటే ఈరోజు భూములు చూస్తే ప్రభుత్వ భూములు ప్రైవేటు భూములు దేవాలయ భూములు ఈరోజు కాకుటూరు దగ్గర ఉన్నటువంటి శివాలయం భూమి దోపిడీకి గురైంది ఎప్పుడైనా ఈ జిల్లాలో ఎక్కడైనా ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులకు సంబంధించి ప్రైవేట్ ఆస్తులకు సంబంధించి పొదలపూర్ మండలంలో ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినటువంటి తోటలో టేకు చెట్లు నరికేశారు ఉదయగిరి నియోజకవర్గంలో అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి యువక లెక్క చెట్లు ఉంటే వాటిని నరికి అమ్ముకున్నారు ఇదే విధంగా పామాయిలకు సంబంధించి పంటపాలెం దగ్గర ఉంటే ముత్తుకూరు దగ్గర అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకి నష్టం కలగకుండా వ్యాపారస్తుల సౌలభ్యం కోసం యూనియన్ ఏర్పాటు చేసుకుంటే ఆ యూనియన్ ద్వారా ఈరోజు డబ్బులు మళ్ళీ యూనియన్ అనేటువంటి ఉండేవి ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ స్టీమ్ లైన్ చేయడానికి తప్ప డబ్బులు వసూలు చేసుకోవడానికి కాదు దాన్ని గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తే అప్పుడు మాట్లాడలే ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే పాపం ప్రెస్ మీట్లు పెట్టి అయ్యా మమ్మల్ని ఎమ్మెల్యే పిలిచి కాలేజీకి ఎర్ర కొడతానన్నాడని మాట్లాడితే మరలా వాడి చేత ఇల్లు కూరస్తాం మిమ్మల్ని అది పెడతాం ఇది పెడతాం మీరు ప్రెస్ మీట్లో కండనివ్వాలని చెప్పి చెప్పినానండి అదేవిధంగా ఈరోజు బూడిద ట్యాంకర్లు మూడు వందల రూపాయలు అనే అనేవాళ్ళం జాగ్రత్తగా ఉండాలి దారుల పోతే దారులు కొడతారు రోజు పాప ఏదన్నా వ్యాపారవేత్త రావాలంటే సర్వేపల్లి నియోజకవర్గానికి జాగ్రత్తగా ఉండేటప్పుడు దారులు అన్నట్టుగా ట్యాంకర్ పోతే మూడు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి చెప్పి బూడిద బంకర్ల దగ్గర మూడు వందల రూపాయలు వసూలు చేయడం పనులు రాకపోతే జనపలంటే వాటి మీద దాడులు చేయడం అంటే ఎక్కడన్నా ఈరోజు మీరు ఏదో ఒక మాట అన్నాడు అని అన్నదానికి రాంబాబు మీద చేసేట వాళ్ళు ఇంత దారుణాలు ఇంత కోలాలు ఇంత నేరాలు ఇంత అవినీతికి పాల్పడుతుంటే మీ దగ్గర తీసుకొస్తే పోలీసులు మొక్కుబడిగా కేసులు పెట్టడము పోలీసులు నీరు గార్చడం కేసులు వాటిని పట్టించుకోకుండా పోవడం తప్ప ఎక్కడన్నా ఏదైనా సరే వీటి గురించి ఇతిమిత్తంగా పట్టించుకుని చర్యలు తీసుకున్నటువంటి నేపథ్యం ఉందా లేదు అందుకనే ఈరోజు ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి వెళితే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసించడంతో పాటు ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బేరీజ్ వేసుకుని ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు దుర్మార్గమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి అరాచక పాలనని వేరేసి వేసుకుని మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి కోటి సంతకాల సేకరణకు వెళ్ళినప్పుడు ప్రజల్లో నిరసన వెల్లువల పెళ్ళు కాబట్టి ఈరోజు ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి ఆ మెడికల్ సంతకాల సేకరణ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణలో పాల్గొనడం అంటే దాని అర్థం ఈ ప్రభుత్వాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం ఈ ప్రభుత్వ విధానాలు మేము వ్యతిరేకిస్తున్నాం ఈ ప్రభుత్వంతో ఇప్పటికే ఒకటిన్నర సంవత్సరంలో విసిగి వేసారిపోయాం కాబట్టి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన కోరుకుంటున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాం అనేటువంటి ఆలోచనతో ఈరోజు వాడు వచ్చారు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాడు నాలుగు సంవత్సరాలు ఇళ్లలో నుంచి కూడా బయటకు రావడానికి భయపడ్డారు నాయకులు కార్యకర్తలు ఎక్కడా కనిపించలేదు అటువంటిది ఒక్క సంవత్సరం తర్వాతనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు ఈరోజు సైనికులాగా ప్రజల దగ్గరికి వెళ్లి ప్రజల మనలు చూరుకొని ఈ రోజు గత పరిపాలనని ఈ పరిపాలనని బేరీజ్ వేసుకోమని గత పరిపాలనలో ఏ విధంగా ప్రజలు అన్ని రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలయ్యాయి ప్రజలు ఎంత సంతోషంగా ఉండేవాళ్ళు ఈరోజు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటిది బేరీజ్ వేసుకునే దాంట్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు ఇళ్లకు వెళ్ళి వాళ్ళకి దానికి సంబంధించినటువంటిది ఏమి జరుగుతుంది అనేటువంటిది తెలియజెప్పగలిగారు విశదీకరించగలిగారు కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంత పెద్ద ఎత్తున ప్రజల్లో రావడం జరిగింది కాబట్టి ఇప్పటికే కోటి సంతకాల సేకరణ కార్యక్రమం దాదాపుగా నెల్లూరు జిల్లాలో పూర్తయింది మేమందరం కూడా ఈ కోటి సంతకాలకు సంబంధించి ఎన్ని అప్లికేషన్లు కూడా దాదాపుగా నెల్లూరు జిల్లా నుంచే దాదాపుగా ఒక ఏడు లక్షల పైన అప్లికేషన్లు ఇప్పటికే నమోదు చేశాం ఇంకా కొంతమంది పాప మాకు ఇంకా కూడా ఇస్తే చేస్తామంటున్నారు దాదాపుగా ఎన్ని వస్తాయో చూసి పది లక్షల వరకైనా సరే టార్గెట్ పెట్టుకుని ఇప్పటికి ఏడు లక్షలు దాదాపుగా పూర్తయ్యాయి మరో మూడు లక్షల మంది కూడా మేము చేయిస్తూ ఉంటున్నారు పదకొండు నియోజకవర్గాలు కలిపి ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరుకి సంబంధించి అందరు కూడా ఎంత మేర వీలైతే అంత మేర వాళ్ళందరికీ కూడా ఈరోజు అవకాశం కల్పించి అందరు కోటి సంతకాల సేకరణ ఉద్యమంలాగా వస్తుంది కాబట్టి దాని అందరం భాగస్వాములు అవుతారు అదేవిధంగా జిల్లాలో నిర్వహించినటువంటి రౌండ్ టేబుల్ సమావేశాలు అందరికీ అన్ని పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి పాల్గొన వాటిని జయప్రదం చేసి ప్రజలకు ఒక దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది అన్నీ కూడా ఈరోజు బ్రహ్మాండంగా అన్ని కూడా మున్నీలో ఉన్నాయి కాబట్టి కూటమి ప్రభుత్వ విధానాలతో ప్రజలు విసిగిపోయారు అధికారం ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల అభివృద్ధి సంక్షేమమే జయంగా పనిచేస్తుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ నెల్లూరు జిల్లాలోని పదకొండు నియోజకవర్గాలు ఒకదాని మీకు మించినట్టుగా ఒకటి ఎక్కడా కూడా జనం లేరు అనేటువంటి మాట లేకుండా ఈరోజు పచ్చ మీడియా కూడా ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో జరిగినటువంటి కార్యక్రమాల్లో ఎక్కడన్నా ఏదన్నా ఉంటే వెతుకుతూ కెమెరాలు పట్టుకొని తిరిగేటువంటి పచ్చ మీడియా కూడా ఒక్క లోపాన్ని కూడా వెతికి పట్టుకోలేక రాయడానికి భారీగా జరిగిందని రాయడానికి మనసు రాకపోవచ్చు కానీ జరిగాయి ర్యాలీలు జరిగాయి అని చెప్పి ఒప్పుకోక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి అంత పెద్ద ఎత్తున ప్రజలు మాకు సంబంధించినటువంటి మా నాయకులు దాంతోపాటు నియోజకవర్గ పనిచేసినటువంటి ఇన్ఛార్జీలు రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి కమిటీల్లో ఉన్నటువంటి సభ్యులు అనుబంధ సంఘాల అధ్యక్షులు ఉన్నటువంటి మండల కన్వీనర్లు వార్డు కన్వీనర్లు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు సాధారణ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను